విహారీ కనక మహాలక్ష్మి గదిలో పడుకొని ఉంటే గౌరీ వచ్చి డోర్ కొడుతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి విహారీ దగ్గరకు వచ్చి, విహారీ గారు లేవండి, అమ్మ డోర్ కొడుతుంది అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వెళ్ళి డోర్ ఓపెన్ చేయి కనక మహాలక్ష్మి, నన్నెందుకు లేపుతున్నావు అని విహారీ అంటాడు. మీరు కింద పడుకున్నారు, నేను పైన పడుకున్నాను. ఈ విషయం అమ్మ వాళ్ళకు తెలిస్తే గనక దాని గురించి సమాధానం చెప్పే వరకు మనల్ని ఈ ఇల్లు కదలనివ్వరు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అవును కదా, నేను ఆ విషయాన్నే మర్చిపోయాను అని విహారీ బెడ్ మీదకు వచ్చేస్తాడు. ఇక కనక మహాలక్ష్మి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళబోతూ ఒక్కసారి గౌరీకి అనుమానం వస్తుందేమో అని చెప్పి అద్దం దగ్గరకు వెళ్ళి తల చెరుపుకొని బొట్టు చెరుపుకొని పూలు అన్నీ కూడా మీద వేసుకొని మెల్లగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసి సిగ్గుపడుతూ ఉంటుంది. గౌరీ కనక మహాలక్ష్మిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి బొట్టు చెరుపుకోవడం, పూలు మీద వేసుకోవడం ఇదంతా చూసి విహారీ బాధపడుతూ ఉంటాడు. కనకం ఇలా రా అని గౌరీ కనక మహాలక్ష్మిని పక్కకు తీసుకెళ్లి, నీ మొహమాటం ఈ రోజుతో పోయినట్టేనా, మీ భార్యాభర్తల బంధం ఈ రోజు నుంచి మొదలైనట్టేనా అని గౌరీ అడుగుతూ ఉంటే కనక మహాలక్ష్మి సిగ్గుపడుతూ అవునమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి విహారీ చూసి బాధపడుతూ ఉంటాడు. మా అమ్మే మా బంగారమే అని చెప్పి గౌరీ కనక మహాలక్ష్మిని ముద్దు పెట్టుకొని, సరే సరే లోపలికి వెళ్ళి అల్లుడు గారిని లేపి ఇద్దరు కూడా స్నానాలు చేసి రండి, నేను టిఫిన్లు రెడీ చేస్తాను అని గౌరీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ విహారీ రూమ్లోకి వస్తుంది. ఇక రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. విహారీ కనక మహాలక్ష్మిని చూసి, కనక మహాలక్ష్మి, నీ తల్లిదండ్రుల ముందు నువ్వు ఆడుతున్న నాటకాలు చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇటు కట్టుకున్న వాడి ప్రేమ పొందలేక, ఆ విషయం తల్లిదండ్రులకు చెప్పలేక నీలో నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు అర్థమైంది. నిన్ను ఎలా సముదాయించాలో నాకు అర్థం కావట్లేదు అని విహారీ అంటూ ఉంటే, కాలం పెట్టే అడ్డుగోడలను దాటుకుని వెళ్ళాలని మీరే చెప్పారు కదా, చూద్దాం ఈ ప్రయాణంలో ఎన్ని మజిలీలు దాటుకొని మనం ముందుకు వెళ్ళాలో అని కనక మహాలక్ష్మి అంటుంది. సరే విహారీ గారు, మీరు రెడీ అవ్వండి, అమ్మ టిఫిన్ చేస్తా అని చెప్పింది అని చెప్పి కనక మహాలక్ష్మి బయటికి వెళ్తుంది. భగవంతుడా, కనక మహాలక్ష్మి తన తల్లిదండ్రులకు ఏమీ చెప్పుకోలేక తనలో తానే ఎంత మదన పడుతుందో. ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం నువ్వే చూపించాలి. ఈ సమస్య నుంచి ఎలా బయటపడదామంటే ఇంకా అంతకంటే ఎక్కువ లోతు సమస్యల్లో మమ్మల్ని దూర్చేస్తున్నావు. ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం నువ్వే చూపించాలి భగవంతుడా అని విహారీ మనసులో అనుకుంటాడు. ఇక రాజీ అన్నిటినీ కూడా తీసుకొని వస్తూ ఉంటే ఆదికేశవులు రాజీ దగ్గరకు వెళ్ళి, ఏంటి రాజీ నత్త నడకన నడుస్తున్నావు, త్వరగా తీసుకురా అని చెప్పి అంటూ ఉంటాడు. గౌరీ అన్నీ సర్దేశావా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే, ఏంటయ్యా నీ కూతురికే అల్లుడికి ఏమీ తక్కువ చేయలే, అన్నింటినీ కూడా సిద్ధం చేస్తూనే ఉన్నాము అని చెప్పి గౌరీ చెప్తుంది. ఇక అప్పుడే రాజీ, పెద్దనాన్న ఇవన్నీ కూడా పార్సిల్ చేస్తున్నావు, మరి ఇవన్నీ వాళ్ళు తీసుకెళ్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. తీసుకెళ్తారు రాజీ, తీసుకెళ్లకుండా ఉంటారా? వాళ్ళేమైనా మన పక్క ఊర్లో ఉన్నారా ఏంటి? వేల కిలోమీటర్లో అంటే అమెరికాలో అమెరికాలో ఉన్నవాళ్ళు సంవత్సరానికో రెండు సంవత్సరాలకో ఒకసారి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు ఇలాంటివన్నీ తీసుకెళ్తారు.
వాళ్ళకు అక్కడ చేసి పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు కదా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఏంటయ్యా ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, మళ్ళీ ఇప్పుడెందుకు బాధపడుతున్నావు అని ఆదికేశవులు అంటాడు. ఇంకొక కొన్ని రోజులు అమ్మాయి అల్లుడు ఉంటే బాగుంటుంది అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. అదేంటయ్యా అలా అంటున్నావు, మనల్ని చూడటానికి వచ్చారు కానీ ఉండిపోవడానికి వచ్చారా ఏంటి అని గౌరీ అంటూ ఉంటే, అది కాదు గౌరీ, ఇంకొక పది రోజులు ఉంటే కనుక నా మనసు ప్రశాంతంగా ఉండేది అని చెప్పి ఆదికేశవులు అంటాడు. పెద్దనాన్న, బావగారు ఏమైనా మనలాగా వ్యవసాయం చేస్తున్నారనుకున్నావా, లేకపోతే చేనేత పనులు చేస్తున్నారనుకుంటున్నావా? అమెరికాలో పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నారు. అలాంటి వాళ్ళను పది రోజులు ఉండాలి, పదిహేను రోజులు ఉండాలి అనటం కరెక్ట్ కాదు పెద్దనాన్న అని చెప్పి రాజీ చెప్తుంది. అవునయ్యా, వచ్చిన రెండు రోజులు మూడు రోజులు మనతో సంతోషంగా గడిపారు, దానికి తృప్తి పడాలి, కానీ పదిహేను రోజులు ఉండమంటం కరెక్ట్ కాదయ్యా అని గౌరీ చెప్తుంది. గౌరీ, ఎవరైనా కూతురు పెళ్లి చేసి గుండెల మీద కుంపటి తెంచుకున్నారనుకుంటారు, కానీ నేను నా కూతురు పెళ్లి చేసి గుండెల మీద భారం ఎక్కువ చేసుకున్నాను అనిపిస్తుంది. కనకం పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళినప్పటి నుంచి నా గుండె పని చేయటం కూడా తగ్గినట్టు అనిపిస్తుంది అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఏంటయ్యా ఆ మాటలు అని గౌరీ అంటుంది. ఒరే ఆదికేశవ, కూతురికి ఎప్పుడు పెళ్లి చేసి అత్తారింటికి పంపిద్దామా అని తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ కనకం చాలా అదృష్టవంతురాలరా, పెళ్లి చేసి అత్తారింటికి పంపించిన కూతురు ఎప్పుడెప్పుడు తిరిగి వస్తుందా అని నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. ఏదేమైనా కూతుర్ని కనేటప్పుడు భారంగా ఉంటుంది, దాన్ని పెంచేటప్పుడు ఇంకా భారంగా ఉంటుంది, దాన్ని అత్తారింటికి పంపించేటప్పుడు బాధగా ఉంటుంది, తిరిగి ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండాల్సి వస్తుంది. ఏదేమైనా సరే ఆడపిల్లను కన్నా తల్లిదండ్రులకు తన కూతురు తిరిగి వచ్చే వరకు తన జ్ఞాపకాలతో బ్రతకాల్సిందే అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. దాని జ్ఞాపకాలతో ఏం బ్రతకమంటావు పెద్దమ్మ, ఎన్ని రోజులు బ్రతుకుతానో ఎప్పుడు చనిపోతానో అర్థం కావట్లేదు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఏంటయ్యా ఆ మాటలు అని గౌరీ అంటుంది. అవునే, కనకం నా కళ్ళెదురుగా ఉన్నంతసేపు నాకు నా గుండె సంతోషంతో కొట్టుకుంటూ ఉంటుంది. కనకం ఎప్పుడైతే నా కళ్ళ ముందు లేకుండా వెళ్ళిపోతుందో అప్పుడే నా సంతోషాలన్నీ కూడా దూరం అయిపోతాయి అని ఆదికేశవులు బాధపడుతూ ఉంటాడు. ఏంటయ్యా ఇప్పటి వరకు బాగానే ఉన్నావు, అమ్మాయి అల్లుడు వెళ్ళే టైంకి సంతాప సభలాగా మొదలు పెడుతున్నావు అని గౌరీ అంటుంది. అమెరికా సంబంధం చేయాలి, అమెరికా సంబంధం చేయాలని పట్టుబట్టి మరీ అమెరికా సంబంధం చేశావు, తీరా చివరికి ఇలా చేస్తావేంటయ్యా అని గౌరీ అంటుంది. అయినా ఇప్పుడు వెళ్ళిన అమ్మాయి ఆరు నెలల్లో మళ్ళీ తిరిగి వస్తుంది కదా అని గౌరీ అంటే, ఎందుకు వస్తుందే అని గౌరీ అంటుంది. ఎందుకు రాదు ఆదికేశవ, ఇప్పుడు అమ్మాయికి శోభనం జరిపించి పంపిస్తున్నాము, ఒక ఐదారు నెలల్లో కనకానికి పాపో బాబో పుడతారు కదా, అప్పుడు డెలివరీకి ఇక్కడికే వస్తుంది కదా అని బామ్మగారు చెప్తూ ఉంటే, నిజమే కదా, నా కూతురు తిరిగి మళ్ళీ వస్తుంది, నా దగ్గరకు వస్తుంది అని ఆదికేశవులు సంతోషపడుతూ ఉంటాడు.
ఇక మరోవైపు అంబిక పద్మాక్షి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు వసుధ వచ్చి, ఏంటి లక్ష్మీ రూమ్ ముందు మీరిద్దరు ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. లక్ష్మీ రూమా? ఏం మాట్లాడుతున్నావు వసుధ, ఇది లక్ష్మి అత్తారిల్లా పుట్టిల్లా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు లక్ష్మి ఇక్కడే ఉండెళ్ళింది కదక్కా, అందుకే లక్ష్మీ రూమ్ అన్నాను, అయినా మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని వసుధ అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, ఆ లక్ష్మి ఈ రూమ్లో ఉండి ఇన్ని రోజులు వెళ్ళిపోయింది కదా, అందుకే ఈ రూమ్ని స్టోర్ రూమ్ చేసేద్దాం అనుకుంటున్నాం అని అంబిక చెప్తూ ఉంటుంది. కరెక్ట్ ఐడియా పిన్ని, పనివాళ్ళు ఉన్న గదుల్లో ఎవరుంటారు, స్టోర్ రూమ్ చేయటమే బెటర్ అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అప్పుడే యమున వచ్చి, లక్ష్మీ రూమ్ని స్టోర్ రూమ్ చేస్తారా ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా అంటున్నారు, ఇన్ని రోజులు ఈ రూమ్లో లక్ష్మి ఉంది, ఈ రూమ్లో ఇప్పుడు ఇంకెవరుంటారు, అందుకే స్టోర్ రూమ్ చేస్తే సరిపోతుంది కదా అని సహస్ర అంటుంది. అదేంటి లక్ష్మి వస్తుంది కదా, లక్ష్మి వచ్చిన తర్వాత ఎక్కడుంటుంది అని యమున అంటుంది. లక్ష్మి రావటం ఏంటత్తయ్య, శాశ్వతంగా వెళ్ళిపోయింది కదా అని సహస్ర అంటుంది. మీరు అలా ఎలా అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు, లక్ష్మి ఎక్కడికి వెళ్ళలేదు, తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని వస్తానని నాతో చెప్పింది అని చెప్పి యమున చెప్తుంది. పాపం ఎప్పుడు కూడా ఇంట్లో ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటుంది, ఎవరి గురించి ఆలోచించదు, తన పనేదో తను చేసుకుంటూ పోతుంది. అలాంటిది నాలుగు రోజులు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటా అంటే కాదనలేకపోయాను, అందుకే పంపించాను అని చెప్పి యమున చెప్తుంది. యమున, రోడ్డున పోయే దరిద్రాన్ని తీసుకొచ్చి నెత్తిన పెట్టావు, ఇప్పుడు వస్తుంది నట్టింట్లో కూర్చుంటుంది, విస్తరేసుకొని అన్నం తింటుందంటే ఊరుకోను అని పద్మాక్షి అంటుంది. లక్ష్మి శాశ్వతంగా వెళ్ళలేదు, లక్ష్మి శాశ్వతంగా వెళ్ళిందని మీరు ఎలా అనుకుంటున్నారో నాకైతే తెలీదు, లక్ష్మి తిరిగి వస్తుంది అని యమున చెప్తుంది. అది నాకు తిరిగి రావటం ఇష్టం లేదు, దాన్ని చూస్తేనే ఒళ్ళంతా గొంగలు పురుగులు పాకినట్టు అనిపిస్తుంది, దాన్ని మాట వింటేనే ఇరిటేషన్గా అనిపిస్తుంది అని సహస్ర చెప్తుంది. చూడమ్మా సహస్ర, మనకు సహాయం చేసిన వాళ్ళని మనకు మరణం వచ్చే వరకు కూడా మర్చిపోకూడదు. నా ప్రాణాలను నేను ఎవరో తెలియకుండానే లక్ష్మి నన్ను కాపాడింది, అందుకే లక్ష్మి తన బ్రతుకు తనంతట తాను బ్రతకగలిగే వరకు ఈ ఇంట్లోనే ఉంటుంది అని యమున చెప్తుంది. ఎందుకు నీకు ఆ లక్ష్మి పైన అంత జాలి? అవసరమైతే ఒక పూట తిండి పెట్టు, అంతేకాని లేకపోతే ఒక పదివేలు డబ్బులు చేతిలో పెట్టి ఈ ఇంటి నుంచి పంపించేసే, అంతేకాని జీవితాంతం తన్ని ఇంట్లో ఉంచుకుంటా అంటే ఎలా కుదురుతుంది అని అంబికంటుంది. అయినా తన వల్ల ఇంట్లో ఎన్ని గొడవలు ఎన్ని సమస్యలు వచ్చాయి అని సహస్ర అంటూ ఉంటే, మనకు మనకు జరిగిన సమస్యలకు లక్ష్మిని అడ్డు పెట్టుకోవడం కరెక్ట్ కాదు సహస్ర అని యమున చెప్తుంది. నా కట్టె కాలే వరకు లక్ష్మిపై నాకు గౌరవం ఉంటుంది, అభిమానం ఉంటుంది. నా ప్రాణాలు కాపాడిన లక్ష్మిని నేను వదిలిపెట్టలేవను. దయచేసి ఈ ఒక్క నా నిర్ణయాన్ని గౌరవించండి అని యమున చెప్తూ ఉంటుంది.
అత్తయ్య, లక్ష్మి గురించి మీరు పెద్ద పెద్ద మాటలేవో మాట్లాడుతున్నారు, వాటి వల్ల నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. కానీ నేను ఒక విషయం చెప్తున్నాను వినండి. లక్ష్మి వల్ల నా పెళ్లిలో ఎటువంటి సమస్యలు వచ్చినా లక్ష్మిని మెడపట్టి బయటకు గెంటేస్తాను అని చెప్పి సహస్ర చెప్తుంది. లక్ష్మి వల్ల ఎటువంటి సమస్య రాకుండా నేను చూసుకుంటాను అని యమున అంటుంది. ఆ లక్ష్మికి జాగ్రత్త చెప్పు యమున, ఏదైనా పొరపాటు జరిగిందనుకో దాన్ని జుట్టు పట్టి బయటకు నెట్టేయటానికి కూడా వెనకాడము అని చెప్పి పద్మాక్షి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వదిన, నేను నిన్ను ఒకటి అడగనా అని చెప్పి వసుధ అంటుంది. ఏంటో చెప్పు వసుధ అని యమున అంటుంది. లక్ష్మిని ఇంట్లో పెట్టుకొని అయిన వాళ్ళతో ఇన్ని సమస్యలు తెచ్చుకోవడం కన్నా బయట ఎక్కడైనా లక్ష్మిని పెట్టి ఎంతో కొంత నెల నెల డబ్బులు ఇచ్చి తన బ్రతుకు తను బతకమనొచ్చు కదా అని వసుధ అంటుంది. అదే నా కూతురో కోడలో అలాంటి పరిస్థితిలో ఉంటే నేను అలానే వదిలేస్తానా వసుధ? మనల్ని కాపాడిన వాళ్ళను మనం జీవితాంతం గుర్తు పెట్టుకోవాలి. అందరికీ మనం సహాయం చేయలేకపోవచ్చు, మనకు సహాయం చేసిన వాళ్ళకైనా సహాయం చేయాలనుకోవటం తప్పు కాదు. లక్ష్మిని ఎక్కడో పెట్టి డబ్బులు ఇచ్చి తన బ్రతుకు తను బతకమంటాం నా మనస్తత్వం కాదు అని యమున చెప్తుంది. మరోవైపు విహారీ కనక మహాలక్ష్మి అమెరికాకు బయలుదేరుతున్నారని చెప్పి ఆదికేశవులు అన్నిటినీ కూడా కారులో సర్దిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ కనక మహాలక్ష్మి ఇంట్లో నుంచి కారు దగ్గరకు వచ్చి మామయ్య గారు మేము ఇక వెళ్ళొస్తాము అని చెప్పి చెప్తూ ఉంటే ఆదికేశవులు బాధపడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.